శ్రీకృష్ణస్వామి ముదిరాజ్ గారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కొర్వి కృష్ణస్వామి సేవా సమితి ఆధ్వర్యంలో దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఇట్లనే ముందు ముందు కూడా ముదిరాజుల ఐక్యత కోసం ఈ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి పనిచేయడానికి ముందుకుంటామని తెలియజేస్తున్నాం.
నార్సింగి మండలంలో కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ యాభై ఏడవ వర్ధంతి వేడుకలు నార్సింగి ముదిరాజ్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జరపడం జరిగింది. ఈ కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ ఈయన మహారాష్ట్రలోని ఔరంగాబాద్లోని జాల్నాలో డిసెంబర్ ఇరవై ఐదు పద్దెనిమిది వందల తొంభై మూడులో జన్మించాడు. ఈయన ముదిరాజ్ సంఘ ముదిరాజ్ సంఘాలకు వ్యవస్థాపకుడే కాకుండా బహుముఖ ప్రజ్ఞాశాలి, దళిత బహుజన వర్గాల కోసం అనేక పోరాటాలు చేశాడు. ఈయన ఔరంగాబాద్లో పుట్టినప్పటికీ హైదరాబాద్.